తిరుపతి జిల్లా కోట మండలం ఊనుగుంటపాలెం గ్రామంలో ముప్పై ఐదు సంవత్సరాలుగా ఏకగ్రీవంగా పిఏసిఎస్ చైర్మన్ గా పదవీ బాధ్యతలు చేపట్టి ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, సొసైటీ బ్యాంక్ రాష్ట్ర స్థాయి అవార్డు గ్రహీత శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి.
గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఊనుగుంటపాలెం సొసైటీ బ్యాంక్ గుర్తింపు తెచ్చిన శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, త్వరలోనే పెట్రోల్ బంక్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్న శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి. సొసైటీ బ్యాంకు ఉన్నదే రైతుల కోసమని, ఈ అన్నదాత రైతుల కోసం అహర్నిశలు శ్రమిస్తానని చైర్మన్ తెలియజేశారు. మన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు ఎనిమిదవసారి సొసైటీ చైర్మన్గా శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, సొసైటీ వైస్ చైర్మన్గా పాకనాటి జనార్దన్, సొసైటీ డైరెక్టర్ పట్టపు వెంకటేశ్వర్లు నియమితులయ్యారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, అతిరథ మహారథులు, రాజకీయ సమర యోధులు శ్రీ నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, చిల్లకూరు దశరథరామిరెడ్డి, పలగాటి భాస్కర్ రెడ్డి, P A C S chairman Tinnelapudi, Kothapalem P A C S chairman Ravindranath Reddy, Siddhavaram P A C S chairman Padarthi Venkateswara Reddy, Chittedu P A C S chairman Chapala Srinivasulu, జిల్లా మైనార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు green foundation chairman Sheikh Jaleel Ahmed, Nellore Mohan Reddy, జిల్లా రైతు విభాగ ముఖ్య కార్యదర్శి వర్యులు వాకా విజయ్ భాస్కర్ రెడ్డి, షేక్ షంషుద్దీన్, ఎంపీటీసీ కోట దారా సురేష్, ఎంపీటీసీ కోట కోకర్ల మధు యాదవ్, టీడీపీ నాయకులు కోటేశ్వరరావు విచ్చేసి వారి వారి సందేశాలను ప్రసంగిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు.
రైతులందరూ కూడా ఇక్కడే వేదిక వద్ద ఉన్నాము. అవగాహన ర్యాలీ ఉంది.
వాళ్ళ నాయన తండ్రి గారు ఇచ్చిన బిల్డింగ్ ఈ రోజు మనం సొసైటీ గారి చేతుల మీదుగా స్థలదాత వైఎల్ రావణయ్య గారికి పిఎస్సి అధ్యక్షులు జగన్మోహన్ గారు సన్మానిస్తారు. అందరూ కూడా కృతజ్ఞతలతో అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. ఈయన వారి సొంత మర్యాదలు.
నాకా నాకే మోషే భాస్కర్ కూడా రమ్మను. అవే మా చిరు సన్మానం.
బాధ్యతమా
నేర్పుగా అధికారులు మన్నన పొందు ఎటువంటి ఇబ్బంది కలగజేయకుండా ఈ సొసైటీ అటువంటి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మన ఊనుగుంటపాలెం పిఎస్ఎస్ రైతుల తరఫున మరి మా ఫ్యాక్స్ సిబ్బంది తరఫున వారికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటున్నాం. ఏరియా ఆపరేషన్ మనకు చాలా తక్కువ, అంటే చిన్న విలేజ్లు, కానీ మిగతా సొసైటీలతో పోల్చుకుంటే ఆపరేషన్ లేదు, అది తక్కువ విలేజ్లు ఉన్నాయి, అందులో చిన్న సన్నకారు రైతులు ఎక్కువ. మరి వీళ్ళందరికీ ఏ సదుపాయాలు కలగజేయాలి, ఏ టైప్ ఆఫ్ లోన్స్ చేయగలుగుతామని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అవడం, ఆ ఫండ్తో అలాగా డిపాజిట్ ఇస్తే ఏమీ ఉండదు, దీన్ని ఎలాగైనా సరే రైతులకే అభివృద్ధి పథంలో ఉంచాలి అనే ఉద్దేశంతో ఆ రోజు రెండు వేల పదిలో మనం గోల్డ్ లోన్ స్టార్ట్ చేయడం జరిగింది. అలా స్టార్ట్ చేసిన గోల్డ్ లోన్ ఈ రోజు దరిదాపు
కుటుంబం నుండి మా చిన్నాన్న నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిదోసారి సొసైటీ ప్రెసిడెంట్ అవడం చాలా సంతోషంగా ఉంది. ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో ఒక మూడు సంవత్సరాలు మినహాయించి మరో ముప్పై ఐదేళ్లు ఆయన ఏకధాటిగా సొసైటీ ప్రెసిడెంట్ అయ్యారంటే ఆయన చేసిన కృషి ఎంతో మీ అందరికీ కూడా అర్థమవుతుంది.
దాంట్లో లేకుండా యునానిమస్ గా ఆయనే అధ్యక్షుడు అవుతారు. ఒక్కసారి రెండు సార్లు అవడమే చాలా కష్టం. అటువంటిది ఏడు సార్లు ఆయన అయినారంటే మీ అందరి మన్ననలు ఎంత ఎంతవరకు పొందారో మీ అందరికీ అర్థమవుతుంది. ఇదే మండలంలో ఇంకో సొసైటీ తిల్లిపూడి సొసైటీలో కూడా మా ఇంకో పెదనాన్న నల్లపరెడ్డి రవీంద్ర రెడ్డి గారు కూడా ఏడు సార్లు సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నారు. ఇవన్నీ మా కుటుంబం మీద మీరు చూపిన ప్రేమ అభిమానాల వల్లే మాకు ఇటువంటి పదవులు దక్కడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో కూడా మా కుటుంబానికి గుర్తింపు వచ్చిందంటే గూడూరు డివిజన్ ప్రాంత ప్రజలు చూపించిన ప్రేమ అభిమానాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఈ సొసైటీని జగన్మోహన్ బాబాయ్ దేశ స్థాయిలో కూడా మన సొసైటీకి అవార్డు రావడం జరిగింది. ఆయన రానున్న రోజుల్లో కూడా ఇంకా కృషి చేసి ఈ సొసైటీని డెవలప్ చేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశ రాజకీయ ధృవతార, భావ్య భారత భావ్య భారత తరాల అభివృద్ధి ప్రదాత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు అదేవిధంగా గూడూరు నియోజకవర్గ అభివృద్ధి దాత, సంఘ సంస్కర్త, ప్రజానేత ఆశీస్ సునీల్ కుమార్ ఆదేశాలతో ఈరోజు ఇక్కడ పేదల పాలిట పెన్నిధి, బడుగు వర్గాల ఆశాజ్యోతి, మానవ సేవే మాధవ సేవ అనే కుటుంబానికి చెందినటువంటి మహోన్నతమైన వ్యక్తి, ఢిల్లీ నుంచి గల్లీకి తీసుకెళ్లిన ఊనుగుంటపాలెం సొసైటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆ చైర్పర్సన్ కూడా శుభాభినందనలు, అభినందనలు. అదేవిధంగా రైతు లేనిదే రాజ్యం లేదు, భోజ్యం లేదు. దేశానికి వెన్నుముక రైతన్న, రైతన్నకి అండగా ఉండాలని సొసైటీ సిబ్బందిలో గోల్డ్ లోన్ కానీ అనేక ఈ యొక్క ఊనుగుంటపాలెం సొసైటీని శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడు కూడా రైతు కుటుంబాలకు అండగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ దీన్ని నిర్మాణం చేసి అందరికీ సేవలు అందిస్తూ ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇదే విధంగా ఆయన మళ్ళా కూడా జిల్లా స్థాయిలో, మళ్ళా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో దీన్ని అభివృద్ధి
నా యొక్క బాధతో చెప్తున్నటువంటి విషయం కాబట్టి దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే మనం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆల్రెడీ రైతులు షేర్ క్యాపిటల్ ఉంటే డివిడెండ్ ఇవ్వగలిగినాం. ఎంటైర్ జిల్లాలో ఒక ఊనుగుంటపాలెం సొసైటీ డివిడెండ్ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి గ్రోత్ రేట్ కలెక్షన్స్ తగ్గిపోతున్నాయి. దయచేసి అదేంటంటే రైతులు షేర్ క్యాపిటల్ అనుకుంటున్నారు. ఈ షేర్ క్యాపిటల్ అనేది మీది, ఈ షేర్స్ అనేవి మీరు భాగస్వాములు దీంట్లో. కాబట్టి ఈ షేర్ క్యాపిటల్ అనేది మీ యొక్క హక్కు సొసైటీ మీద, మీ హక్కు కోసం మీరు పోరాడండి. ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేయగలిస్తే ఈ సంఘాన్ని మనం ఇంకా ఎంతో అభివృద్ధి చేసేదానికి, ఇంకా మనం అధికారులతో పోరాడి ఇంకా చాలా బెనిఫిట్స్ తీసుకొచ్చేదానికి ఉంది. అలాగే ఈ సంఘం ఈరోజు గర్వకారణం, మాకు అధికారులు ఇచ్చిన సపోర్ట్ అయితేమి, జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ అయితేమి, గత పాలక వర్గం హనుమంత్ రెడ్డి గారు వీళ్ళు కానీ ప్రోద్బలంతో మాకు మంచి సపోర్ట్ చేస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ సంఘాన్ని సెంట్రల్ స్కీమ్స్ కింద ఇంట్రడ్యూస్ చేస్తూ రైతు సేవా సహకార ఉత్పత్తి సంఘంగా గుర్తించింది. కానీ దీని గురించి అవేర్నెస్ రావాలంటే మీరు రైతులు చైతన్యవంతులు కావాలి. ఎందుకంటున్నానంటే ఈ రైతు సేవా కేంద్రం ఉత్పత్తి సహకార కేంద్రం అంటే మీ పండించిన పంటకి గిట్టుబాటు ధర కావాలి. ఈ రోజు గిట్టుబాటు ధర చూస్తే అందుబాటులో లేవు, పెట్టుబడులు చూస్తే ఎక్కువైనాయి. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే కాలాతీతం అవుతుంది. కానీ వివరంగా చెప్పాలనే ఉద్దేశంతోనే పది నిమిషాలు టైం తీసుకున్నాను. దయచేసి అన్నిలా భావించొద్దు. ఎందుకంటే ఎఫ్పిఓ అని కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం, మనకి ఇప్పుడే ఇంట్రడ్యూస్ అయ్యింది. దీని గురించి చాలా అవగాహన కావాలి రైతులకి. ఎందుకంటే ఈ రోజు మనం పండించిన రైతు వడ్లని ఎంతో కొంతకి దళాలకు అమ్మేస్తున్నాం. అలా కాకుండా ఈ ఎఫ్పిఓ జరగని మనం గాన రిజిస్టర్ చేసుకోగలిస్తే ప్రతి రైతు మీ వడ్లని మీరే స్టాక్ చేసుకొని ఒక సీడ్ ప్రాసెస్ లో తీసుకురాగలిస్తే విత్తనాల రేట్ అనేది మీకు ఎంత ఉందో మీకు తెలుసు. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మీ ఇంట్లో మీరు సీడ్.
ఈరోజు చాలా శుభదినం. పెద్దలు గౌరవనీయులు శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు టీకి అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సొసైటీగా ఇన్ని సంవత్సరాలు చేసినా కూడా ఈ రోజు వరకు కూడా ఎక్కడ మచ్చ లేకుండా ఈ సొసైటీని మన గూడూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా అందరూ చెప్పుకునే విధంగా ఈ సొసైటీని తీసుకొని పోయిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ తరఫున ఇప్పుడే మన అధికారులు అందరూ కూడా ప్రస్తావించడం జరిగింది. గవర్నమెంట్ తరఫున ఎన్నో రకాల స్కీమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉపయోగించుకొని తద్వారా మన సొసైటీ నుంచి లోన్స్ కానివ్వండి, ఎటువంటి అవకాశాలు ఉన్నా కూడా ప్రతి అవకాశాన్ని కూడా మీరందరూ కూడా ఇలా తీసుకో రావగలుగుతారని రా వచ్చే అవకాశాలు ఎన్నో మెండుగా ఉన్నాయి. ఆ అవకాశం ప్రతి అవకాశాన్ని కూడా మీ అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. అదేవిధంగా మన పక్క సొసైటీలతో కంపేర్ చేసుకుంటే, పక్క మండలాలతో కంపేర్ చేసుకుంటే మన సొసైటీలో ఉండే అమౌంట్ కానివ్వండి, ఏదన్నా కూడా సొసైటీలో ఉంటుంది. డేర్ చేసి సొసైటీకి సంబంధించినట్టు సభ్యులకి లోన్లు కానివ్వండి పట్టుకునే విధానం గారు నాకు తెలిసి నేను వినింది బెటర్ దాన్ వేరే వేరే సొసైటీలతో పోల్చుకుంటే ఎంతో ముందుండి ఒక స్టెప్ ముందేసి ధైర్యం చేసి అప్పు ఇచ్చినప్పుడే అతను కడతాడా కట్టడా తర్వాత విషయం, ఇతను కడతాడు అనే డేర్ చేసి ఇవ్వ ఇవ్వడం కారణంగానే ఈరోజు మిగతా సొసైటీలతో కంపేర్ చేసుకుంటే ఈ సొసైటీ పై స్థానంలో ఉంది. నిజంగా ఈ సొసైటీకి చెందినటువంటి మన శ్రీనివాసరెడ్డి గారు నిజంగా అభినందనీయం అని చెప్పాలి. నిజంగా వాళ్ళందరినీ సభాముఖంగా ఆయన్ని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించినటువంటి సేవల్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈ సొసైటీ ఎనిమిదోసారి ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చినాము. దీనికి కారణం ఈ గూడూరుపాడు సొసైటీ, కోడూరు పంచాయతీ, ఆ ఒక పంచాయతీ, ఈ ఊరుపాడు పంచాయతీ, రుద్రవరం, ఈ మూడు పంచాయతీలు ఈ సొసైటీలో ఉండేది, మూడు గ్రామాలు. కానీ మొట్టమొదటిసారిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అక్కడి నుంచి వరుసగా ఏకగ్రీవంగా వచ్చాం. ఒక్క తొంభై ఎనభై తొమ్మిదిలో పోటీ పెట్టారు, కానీ ఒక్క వార్డు కూడా రాలేదు. అక్కడి నుంచి ఇప్పుడు ఏకగ్రీవంగా ఇచ్చిన దానికి ఈ ప్రాంత ప్రజలకి, రైతులందరికీ ఒక్కసారి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఆ రోజు ఈ సొసైటీ ఎంతలో ఉందంటే ఎనిమిది లక్షల రూపాయలు ఉంది. ఈరోజు పదిహేను కోట్ల రూపాయలు వసతి కల్పింది సొసైటీ. పద్దెనిమిది కోట్లు. ఎక్కడ జిల్లాలో అన్ని సొసైటీలు ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ కూడా వేశారు ఈ సొసైటీ మీద. ఎక్కడ ఒక పొరపాటు జరగాలని చెప్పేసి ప్రకటించారు. ఇది నా ఒక్కడి వల్లే కాదు, ఎయిట్ సెక్రటరీ కాడి నుంచి అందరూ ఎంప్లాయీస్ సూపర్వైజర్లు అందరూ సహకరించబట్టే నాకు ఈ పేరు, మనకందరికీ సొసైటీకి పేరు వచ్చింది. అసలు ఆ లాకర్ పెట్టాం, ఈ చిన్న గ్రామానికి లాకర్ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఎన్ని ఇంకా పెట్రోల్ బంక్ తొందరలో పెట్టాలని చూస్తూ ఉన్నాం. దాంట్లో ఆ పెట్రోల్ బంక్ వస్తే నాలుగైదు ఎంప్లాయీస్ కూడా వస్తారు. ఎందుకు చూస్తున్నాం? ఈ ప్రాంతానికి రైతులకి అందరికీ ఉపయోగపడితే మీరు బాగుపడతారు, సొసైటీ డెవలప్ అవుతుంది. చుట్టుపక్కల ఎక్కడ ఈ ప్రాంతాల్లో ఎక్కడ లేదు అవకాశాలు, బ్రహ్మాండమైన అవకాశాన్ని మేము చేసే సిద్ధంగా ఉన్నాము. మీ సహకారం ఉండాలా, ఉండబట్టే ఈరోజు ఈ స్థాయి గెలిపింది. ఈరోజు భారతదేశం లెవెల్లో ఊరుకుంటున్న సొసైటీ అవార్డు వచ్చింది. ఇదంతా మీ కృషి, మా కృషి, అందరి కృషి ఉంది, ప్రభుత్వం అన్నీ ఉన్నాయి. కాబట్టి మనం చాలా గర్వపడాలి. ఒక మారుమూల గ్రామంలో ఈరోజు జిల్లా స్థాయి దాటేసి, రాష్ట్ర స్థాయి దాటేసి భారతదేశంలోనే ఉత్తమ సొసైటీకి అవార్డు వచ్చిందంటే ఈ విధంగా అంతకన్నా నాకు ఏం కావాలి, మనకేం కావాలి, మీకేం కావాలి?
ఎక్కడుంది? కొన్ని సొసైటీలు అయితే దివాలా అయిపోయినాయి. ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంది, దానికనే తీసుకున్నా, లేకపోతే ఈ పదవి నాకు అసలు అవసరం కూడా లేదు. కానీ ఎమ్మెల్యే గారు నన్ను అడగకుండానే ఈ పదవి ఇచ్చిన దానికి మరొకసారి సునీల్ కుమార్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. నేను నన్ను అడగలే, నేను కూడా పాపం ఆయన అడగలే, ఆయన అడగకుండానే ఆయన పేరు నా పేరు ప్రపోజ్ పంపించేసాడు. విధంగా ఇది చేశాడు. దానికనే ఎమ్మెల్యే గారికి ఈ గూడూరు నియోజకవర్గంలో కూడా మొన్న సొసైటీ సెలక్షన్ కూడా బ్రహ్మాండంగా చేశాడు. ప్రతి ఒక్కరికి న్యాయం చేశాడు. ఏ ప్రాంతానికి ఎవరైతే బాగుండు, ఎక్కడైతే ఎవరైతే బాగుండు అని చెప్పేసి బ్రహ్మాండంగా సెలెక్ట్ చేసి ఈరోజు గూడూరు తాలూకాలో మంచి సొసైటీ ప్రెసిడెంట్ని ఎమ్మెల్యే గారు సెలెక్ట్ చేశారు. మరి ఒక్కసారి ఎమ్మెల్యే గారు కూడా ఆయన సహకరించడానికి మరి ఒక్కసారి ఆయన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా మీరందరూ నాకు సహకరిస్తే, రైతులు అందరూ సహకరిస్తే బ్రహ్మాండమైన స్థాయిలోకి తీసుకుపోయి మీ అందరికీ లోన్లు కూడా పెంచేదానికి, ఇంకా ఇంకా సదుపాయం చేసేదానికి ఉపయోగపడతాం. ఈ స్థలం కూడా ఎకరా కోసం పెట్రోల్ బంక్ ట్రై చేస్తా ఉన్నాం. అది కానీ చిక్కితే తొందరలో అది కూడా పెట్టేస్తాం. కాబట్టి మీ అందరూ ఎందుకు ప్రత్యేకంగా పెట్టారంటే ఈ ప్రమాణ స్వీకారం కొత్త ఏం కాదు, అవార్డు వచ్చిన దానికి మీకు తెలియాలని చెప్పేసి పెట్టాము ఈరోజు. ఈ అవార్డు అంటే చిన్న విషయం కాదు, ఎవరికి రాదు. ఇది ఒక్కసారి ఆలోచించుకుంటే ఎంత కష్టపడితే స్టాఫ్ అందరూ కలెక్షన్ రికవరీలో జిల్లాలో ఫస్ట్ రాకపోతే బలి ఫీల్ అయిపోవడం. నేను సెంట్రల్ బ్యాంక్ వైస్ చైర్మన్ ఉన్నప్పుడు ఫస్ట్ ఆ స్టాఫ్ అంతా ఎవరితో వస్తలేండి సార్, ఊళ్ళో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సొసైటీ వస్తుంది. నిజంగా ఎంత గర్వపడ్డా నేను. జిల్లాలో ఫస్ట్ వచ్చింది మనకి. అటువంటి పేరు మనం ఊళ్ళో జిల్లాలో తెచ్చుకుంటాం, రాష్ట్రంలో తెచ్చుకుంటాం. కాబట్టి ఇంకా దాన్ని కాపాడి మీ అందరూ సహకారం ఉంటే నేను ఇంకా డెవలప్ చేసి ఇంకా అభివృద్ధి చేస్తాం, ఇంకా పది ఉద్యోగాలు వచ్చేందుకు చూస్తున్నాం అని చెప్పేసి ఈ అవకాశం మీ అందరికీ నిజంగా చేతులు నమస్కరించి ఈ ప్రాంత ప్రజలకి మీకు అందరికీ ఒక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.